ప్రైస్లో దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో మరి శుభాలు తెలియచేస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. అపోస్తుడైన పౌలు హెబ్రీలో ఉన్నటువంటి సంఘపు వారికి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో ఒక చక్కని మాట ఆయన రాశాడు. అదేంటంటే, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగు తప్పించుకుందుము అని ఆయన ఇక్కడ రాస్తారు. పిల్లరా, ఆయన రక్షణను గురించి ఏమంటాడంటే, ఈ రక్షణ గొప్ప రక్షణ అని చెప్తాడు. పిల్లరా, నిజంగా ఎందుకు ఈ రక్షణ ఎంత గొప్పదైందంటే, ఈ రక్షణ మనకిచ్చినటువంటి దేవుడు గొప్ప దేవుడు, కామక్రోధ మదమాత్సర్యములు లేనివాడు. నాలో పాపం ఉన్నది అని మీరు స్థాపించగలరా, నిరూపించగలరా అని సవాలు చేసినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఆయన మానవునిగా దిగివచ్చి పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి రిక్తునిగా ఒక మానవ స్వభావం కలిగి మానవ శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకనే మనకిచ్చిన ఈ రక్షణ అంత గొప్పదైంది. మన దేవుడు గొప్పవాడు గనక ఈ రక్షణ గొప్ప రక్షణ అయింది. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ రక్షణను మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. వినండి, ఒక మాట మీతో చెప్తాను. రక్షణ అనేది ఎంత గొప్పదైనది. ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించినటువంటి విక్టోరియా మహారాణి, ఆమె ప్రతి పుట్టినరోజుకు ఆమెకు ఒక అలవాటు ఉంది. ఆ అలవాటు ఏంటంటే, తన పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే నిరుపేదలు ఉంటారో ఆ నిరుపేదలకు ఆమె సహాయం చేస్తూ వస్తుంది, వాళ్ళ పేదరికాన్ని తీసివేస్తూ వస్తున్నారు. అయితే ఒకానొక సంవత్సరంలో ఆమె మన భారతదేశానికి రావడం జరిగింది. భారత్ మన భారతదేశంలో తనకున్నటువంటి ఆఫీసర్స్ను ఆమె ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళను గుర్తించండి, నా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళకు వాళ్ళకున్నటువంటి పేదరికాన్ని తొలగించి వాళ్ళకి నేను సహాయం చేస్తానని చెప్పింది. తనకున్నటువంటి తన ఆఫీసర్సు ఆ ఒక పేద విధవరాలను వారు కనుగొన్నారు కనుగొన్నారు ఆమె పుట్టినరోజు రానే వచ్చింది. రాణిగారు ఆ పేద విధవరాలు ఉండే ఇంటి దగ్గరకు వచ్చింది. తన మనుషులు వెళ్ళి, అమ్మా, నీ ఇంటికి విక్టోరియా మహారాణి వచ్చారు, నీకు ఏం కావాలో ఆమెని అడగమంటే ఆ ముసలామంటది, అయ్యా నాకు అన్నీ ఉన్నాయి, నాకేమీ అవసరం లేదు అంటే వాళ్ళు అనుకున్నారు ఈమె నిద్ర మత్తులో ఉంది, అందుకనే మనం చెప్పిన మాట ఈమెకు అర్థం కావడం లేదు, ఈమె ఇంటికి రాణిగారు వచ్చారనే సంగతి ఈమెకి తెలుసుకోలేకపోతుంది. నేను అంటూ ఉండగానే రాణిగారు తన కారులో నుంచి దిగి వాళ్ళ ఇంట్లోకి వచ్చారు. తన దగ్గర ఉన్నటువంటి మనుషులు ఒక చైర్ తెచ్చి రాణిగారికి వేశారు. ఆ పెద్దామెకి తన మనుషులు చెప్తున్నారు, ఆఫీసర్స్, అమ్మ మీరు త్వరగా లేండి, మీ ఇంటికి విక్టోరియా మహారాణి గారు వచ్చారు అని చెప్పిన వెంటనే ఆమె పైకి లేచి విక్టోరియా మహారాణి గారికి ఆమె నమస్కారం చేసింది. మా రాణిగారు మీకు నమస్కారం అని అన్నప్పుడు, అమ్మా నీకేం కావాలో అడుగు, నీ ఇంటిని నీ పరిస్థితిని చూసినప్పుడు నాకు అర్థమైంది నువ్వు చాలా నిరుపేదవని, కనీసం నీకు ఉండడానికి సరైన వస్తువులు లేవు, ఒకే ఒక అది బాగా ఆ తెగిపోయిన మంచము, కనీసం ఇంట్లో పాత్రలు కూడా లేవు, నువ్వు చాలా నిరుపేదగా ఉన్నావని మా మనుషులు చెప్పింది నిజమే, నీకేం కావాలి అంటే ఆమె అంటది, అమ్మా నాకు అన్నీ ఉన్నాయి, నాకేం అవసరం లేదు అనింది ఆమె. అమ్మా ఇక్కడ నీకేమి లేవు నాకు కనిపిస్తున్నాయి, నీకు అన్నీ ఉన్నాయి అంటున్నావు, లేదు లేదు నువ్వు మొహమాట పడొద్దంటే, అమ్మా సరే నువ్వు నాకు ఇస్తాను అంటున్నావు కదా, సరే నాకు ఒక మాట ఇవ్వు అనిందట. తన దగ్గరున్న ఆ తన ఆఫీసర్సు వెంటనే ఆ ముస్లామి ఏంట్రా ఏమి మాట ఇవ్వు అని అంటుంది, ఆమె ఏదో అడిగితే ఆమె దగ్గర నుంచి సహాయం పొందుకోకుండా మాట ఇవ్వమంటుంది ఏంటి, గబకన రేపో మాపో చనిపోయేటట్టుకుంది, నాతో పాటు చస్తావా అని ఏమన్నా అడుగుతుందా ఏంటని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ ఆమె అడిగింది ఏంటంటే, అమ్మా నీవు నేను చనిపోతే నేను ఎక్కడ ఏ స్థలానికైతే వెళతానో ఆ స్థలములో నేను ఉంటాను అని నువ్వు మాటిస్తావా అని ఆమె అనింది. నేను ఇప్పుడు చనిపోతే నేను పరలోక రాజ్యం వెళ్తాను, నేనున్న పరలోక రాజ్యంలోకి నువ్వు వస్తాను అని మాటిస్తావా అని అంటే ఒక్కసారిగా విక్టోరియా మహారాణి గుండెల్లో మరి వణుకు పుట్టడం ప్రారంభించింది. ఒక్కసారిగా తనను తాను తన యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఆలోచించడం ప్రారంభించింది. నిజమే, ఎన్నో దాన ధర్మాలు, ఎన్నో వస్త్రదానాలు, ఎంతోమంది పేదవారికి నేను సహాయం చేస్తున్నాను, కానీ నిజంగా నేను చనిపోతే ఈరోజు పరలోక రాజ్యానికి వెళ్ళగలనా? ఎందుకంటే విక్టోరియా మహారాణి పుట్టుకతోనే క్రైస్తవురాలండి, ఆమె అన్యురాలు కాదు, పుట్టుకతోనే క్రైస్తవురాలు. అయినా ఆమెలో పాపముంది, ఆమెలో మారు మనసు లేదు, ఆమె రక్షణను ఆమె నిర్లక్ష్యపరుచుకుంటూ ఉంది. అయితే ఈ ముసలామి, ఈ పేదరాలు అడిగినప్పుడు ఆమె వెంటనే కలవరపడడం ప్రారంభించింది. కలవరపడి వెంటనే దేవుడే ఆమెతో మాట్లాడుతున్నట్లుగా, నిజంగా ఏమీ లేని ఈ పేద విధవరాలు నేను పరలోక రాజ్యానికి వెళ్తాను అని ఇంత నిర్భయంగా చెప్తుంది, ఇంత రూఢిగా చెప్తుంది, ఇంత ధనదాన్ ఇంత నాకు సంపదలుండి, ఇంత పెద్ద పదవి ఉండి, ఇంత పెద్ద మహారాణిని ఉండి, నిజంగా నేను ఇన్ని దానాలు చేసి చచ్చిపోయి నరకానికి వెళ్తే నా వల్ల ప్రయోజనం ఏమిటి, ప్రయోజనం ఏముంది, ఇంకా నాలో కొన్ని ఉన్నాయి విడిచిపెట్టవలసినవని అక్కడే మోకరించి పరిశుద్ధాత్మదేవుడు ఆమెను ఆమె మనస్సును, ఆమెకు ఆమెకున్నటువంటి లోపాలను ఆమెకు తెలియపరుస్తూ ఉండగా వెంటనే అక్కడే పశ్చాత్తాపడి ఆమె ప్రార్థన చేసుకుంది. తనలో తాను తనలో తాను ప్రార్థన చేసుకుని మారు మనసు పొంది అక్కడికక్కడే వెంటనే ఆ ముసలామిడికి, ఆ పేద విధవరాలికి మాటిస్తుంది, నేను తప్పకుండా నీతో పాటు నేను పరద పరలోకములో నేను ఉంటాను అని మాటిచ్చింది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ ముసలావిడ అనేది నాకు అన్నీ ఉన్నాయని నిజమేనండి ఆ మాట. ఈమె ఎవరు అంటే గతంలో ఒక మిలిటరీ ఆఫీసర్ యొక్క భార్య. ఈమె తన భర్త పెద్ద ఆఫీసర్ కనుక వీళ్ళు అనేక దేశాలు ఆ ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు అనేక రాష్ట్రాలు తిరుగుతూ ఎంతో సంపద వీళ్ళకుంది. ఎందుకంటే వీళ్ళు జాబ్ హోల్డర్స్, పెద్ద శాలరీ వీళ్ళకి వస్తుంది కనుక ఎంతో అనుభవించారు వీళ్ళు. అయితే ఈ ముసలావిడ భర్త ఈయన ఆఫీసరు చాలా భక్తి కలిగిన వాడు, చాలా ప్రార్థనా పరుడు. ఈయన ఒక మాట అంటుండేవాడు, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఇక్కడ మనం ఏది సంపాదించుకున్నా ఏది సమకూర్చుకున్నా ఇది మనం ఒక్క రూపాయి కూడా మనం దేవుని రాజ్యానికి మనం మనతో పాటు మనం తీసుకుని వెళ్ళలేము, ఇవన్నీ ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళవలసిందే. కాబట్టి నీకు నేను ఒకవేళ చనిపోయినా బ్రతికినా నీకు ఉండటానికి ఒక ఇల్లు కొనిస్తాను, నీవు కూడా చనిపోయిన తర్వాత దాన్ని కూడా ఎవరొకరికి పేదవారికి దానం చేయమని తన భర్త చెప్తూ ఉండేవాడట. అయితే తన భర్త ఎప్పుడూ పేదవారికి సహాయం చేయడం, సువార్త ప్రకటించడం, మరి రక్షణ లేని వారికి రక్షణ గురించి చెప్పడం, ఇలా చేస్తూ తను చనిపోయాడు. ఆయన చనిపోతూ ఆమెతో చెప్పాడట, ఇదిగో నేను ఈరోజు చనిపోతున్నాను, నేను దేవుడి రాజ్యానికి వెళ్తాను, నువ్వు నాతో పాటు నేనున్న స్థలంలోకి వస్తానని మాటిస్తావని ఆ ముసలామెను కూడా అడిగాడట. అప్పటి నుంచి ఆమె కూడా ఆమెలో ఉన్నటువంటి మరి అవిశ్వాసాన్ని తీసివేసి రక్షణను కాపాడుకుంటూ భక్తిగా ప్రార్థనా ప్రార్థనా పరురాలుగా, ప్రభువా నేను చనిపోతే నీ రాజ్యానికి వస్తానని ఏ లోపము లేకుండా బ్రతుకుతుందట. అలాంటి సమయంలోనే ఈ విక్టోరియా మహారాణి దగ్గర నుంచి ఆఫీసర్స్ వచ్చి ఈమెను గుర్తించి ఈమెకు సహాయం చేద్దామని వచ్చారు. మరి ఆమె చనిపోయే ముందు విక్టోరియా మహారాణికి ఆమె సువార్త చెప్పింది, నేను పాపమును విడిచిపెట్టి పవిత్రంగా పరిశుద్ధంగా బ్రతుకుతున్నాను, దేవుడు నాకు ఇచ్చిన రక్షణ నేను కాపాడుకుంటున్నాను, ఈరోజు నేను చనిపోతే దేవుని రాజ్యంలో ఉంటాను, నువ్వు ఉంటావా అని నాకు మాటిచ్చు మాటివ్వు అని అంటే వెంటనే కలవరపడింది విక్టోరియా మహారాణి. ఆమె అలాగే ఉంటానని మారు మనసు పొంది అక్కడే పాపక్షమాపణ కలిగి ఆమె నేను ఉంటాను తల్లి అని చెప్పి ఆమెకు మాట ఇచ్చింది. అక్కడి నుంచి వెంటనే ఆమె ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళిపోయి తను ఏ సంఘానికైతే వెళ్తున్న ఆ సంఘానికి వెళ్ళి ఆ సండే రోజు ఆమెకు సాక్ష్యం చెప్పిందట. నేను ఇలా ఇండియాకి వెళ్ళాను, అక్కడ నా పుట్టినరోజు సందర్భంగా ఒక విధవరాలికి నేను సహాయం చేస్తానని చెప్పాను. ఆమె అన్న మాట ఏంటో తెలుసా? నీవు నాకు మాట ఇవ్వు, సహాయం సంగతి తర్వాత కానీ నా మాట ఏంటో తెలుసా? నీకు మారు మనసుందా?
నీవు రక్షణను రక్షించబడ్డావా? నేను ఈరోజు చనిపోతే దేవుని రాజ్యంలో ఉంటాను, నీవు నాతో పాటు దేవుని రాజ్యంలో ఉంటావా అని ఆమె నన్ను అడిగినప్పుడు నాకు చాలా భయం వేసింది. నేను వెంటనే దేవుని అక్కడే మోకరించి ప్రార్థన చేసుకున్నాను. దేవా, నా పాపాలు క్షమించు, ఇక మీదట నేను పాపం చేయనయ్యా, నేను నీకోసం బ్రతుకుతానని తీర్మానం చేసుకున్నాను. మీలో కూడా ఈరోజు చనిపోతే దేవుడి రాజ్యంలో నేను ఉంటానని మీకు ఆ ధైర్యం ఉందా అని ఆ సంఘంలో అడిగిందట. అక్కడున్న అనేక మంది మన దేశానికి రాణి అయినటువంటి విక్టోరియా మహారాణి ఆమె పశ్చాత్తాపడి మారు మనసు పొంది రక్షణ కాపాడుకుంటే మనం కాపాడుకోకూడదా, కాపాడు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కదా అని వెంటనే అక్కడున్న వారందరూ కూడా పశ్చాత్తాపడి ప్రార్థన చేసి అందరూ రక్షించబడ్డారట సంఘములో. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యం వింటున్న నీవు ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకున్నటువంటి రక్షణ అది మామూలు అంగట్లో దొరికేది కాదండి. ఇది ఎక్కడో బయట దొరికేది కాదు, బొంకుల్లో దొరికేది కాదు, షాపుల్లో దొరికేది కాదు. ఈ రక్షణ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యవ్వన రక్తాన్ని నీ కొరకు కారిస్తే, ఆయన శరీరమును సిలువ మీద నలగొట్టుకుంటే, నీ తప్పులు నీ పాప భారము ఎంత సిలువ రూపంలో ఆయన మోస్తే నీకు రక్షణ వచ్చింది. కాబట్టి ఈ రక్షణను నిర్లక్ష్యం చేయక నువ్వు బ్రతికినంత వరకు రక్షణను నువ్వు కాపాడుకోవాలని దైవజనుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈ రక్షణ చాలా విలువైనది, నిర్లక్ష్యం చేయొద్దు. రక్షించబడిన వారే పరలోక రాజ్యానికి ఎత్తబడతారు. నీవు కూడా పరలోక రాజ్యానికి ఎత్తబడాలంటే నీ రక్షణని నువ్వు కాపాడుకో. Praise lord. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. వాక్యాన్ని విన్న బిడ్డల జీవితాల్లో రక్షణ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే ఆ నిర్లక్ష్యతనాన్ని తీసివేసి రక్షణను కాపాడుకోవడానికి బిడ్డలకు సహాయం చేయమని, అయ్యా ఈ మాటలు బిడ్డల హృదయాల్లో స్థిరపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord. Thank you.